హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ నమస్కారం. మేమైతే తిరుపతిలో దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం అనుకుంటా మాకు అంత మంచిగా అంత దగ్గర నుంచి ఎక్కువసేపు చూసే అవకాశం అయితే కుదిరింది ఈసారి అయితే. అసలు ఎంత బాగా జరిగిందంటే దర్శనం అంత బాగా జరిగిందండి. అయితే మాకు ఒక 24 అవర్స్ టైం అయితే పట్టిందండి సర్వదర్శనానికి వెళ్తే. ఒక 10-12 గంటలు అయితే లైన్లలో నిలబడడం జరిగింది. మిగిలిన ఒక 10 గంటల వరకు అయితే రూమ్స్లలో ఉంచారన్నమాట నైట్ పూట. ఇంక ఇప్పుడు ఎట్లుండే ఆ స్టేజ్గా ఇంక సేమ్ ఇంతే దగ్గర నుంచి చూసిన అనుభూతి అయితే కలిగింది ఈసారి. నాకే కాదు మా ఫ్యామిలీకి కూడా. అయితే ఎప్పుడైనా మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే గుడిలోకి వెళ్ళినాక లెఫ్ట్ సైడ్ నుంచి కాకుండా రైట్ సైడ్ నుంచి మనం దేవుని దర్శనానికి ఆ క్యూ లైన్లో వెళ్తే మనం ఎక్కువసేపు ఆ దేవుని చూసే అవకాశం అయితే కుదురుతుందండి. మేమైతే ఈసారి అట్లా వెళ్ళినాము, అందుకే ఎక్కువసేపు చూసే అవకాశం అయితే వచ్చింది మాకు. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే అట్లనే చేయండి. ఈ దేవుని దర్శనానికే కదండి, ఏ గుడికి వెళ్ళినా అట్లనే వెళ్ళండి, మంచిగా దర్శనం అవుతుంది. మనం ఇంతగానం ఎక్కడి నుంచో వచ్చే దేనికండి, ఆ దేవుణ్ణి మంచిగా కళ్ళారా మనసారా చూసుకోవడానికే కదా. కొంచెం అయితే ఇబ్బందులు అయినాయి, అయినా అంతకన్నా ఎక్కువనైతే మాకు మంచి దర్శనం అయిందనమాట. నేను చెప్పడంలోనే మీకు అర్థమవుతుంది అనుకుంటా ఎట్లా దర్శనం అయిందన్నది. మేమైతే ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకొని దీపాలు అయితే ఇక్కడ ముట్టించేసి కొబ్బరికాయ కొట్టుకుందాం అనేసి అయితే వచ్చినాము. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి ద్వారపాలకుడు అండి, అందుకే గుడికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామి చూడండి ఎలా ఉండో. అయితే మేము ఇక్కడికి వచ్చేసి ఇంక దీపాలు అయితే ముట్టిస్తున్నాం అన్నమాట. 365 ఒత్తులు, దీపము, హారతి కర్పూర బిళ్ళలు, అగరవత్తులు, కొబ్బరికాయలు అన్నీ సెట్కి సెట్ ఇస్తారనమాట. ఫ్రీ కాదండి, కొనుక్కోవాలి. అవన్నీ తెచ్చుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని పసుపు కుంకుమ వేసి అగరవత్తులు ముట్టించి దీపం ముట్టించినాము. అయితే ఇవి దీపాలు ముట్టించేటివి అనేవి దేవునికి గుడి ఎదురుంగా ఉంటాయి అన్నమాట. గోపురానికి చూడండి ఇప్పుడు కనిపిస్తుంది. ఒక 6 ఉంటాయండి ఇవి దీపాలు ముట్టించేటివి. ఇప్పుడు కొంచెం జనాలు కొంచెం తక్కువ మంది ఉన్నారు కాబట్టి కొంచెం మంచిగా ఇవన్నీ చేసుకోవడానికి అయితే కుదిరింది. ఒక్కొక్కసారి అయితే చాలామంది జనాలు ఉంటారండి. ఇంక చూడండి గుడికి అయితే అసలు స్ట్రైట్గా ఉంటుంది అన్నమాట. మనం ముట్టించేది దేవునికి, దేవుని దగ్గరికి ఎదురుగా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ గోపురానికి అయితే ఎదురుగా ఉంటుంది.
అయితే ఇక్కడ ఈ ఫ్యామిలీలో ఒకళ్ళు దీపం ముట్టించినా మిగిలిన వాళ్ళు ఇట్లా హారతి కర్పూల విల్లలు దొరుకుతాయి, అవి వేస్తే ఇంకా వాళ్ళు కూడా దీపం ముట్టించినట్టే అన్నమాట. అయితే కంపల్సరీగా ఇట్లా దీపం ముట్టించేసి కొబ్బరికాయ కొట్టుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు 365 ఒత్తులు అంటే ఇంకా సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి కదా, అట్లా అన్నమాట. మనం రోజు పూజ చేసినట్టే ఇక్కడ. అందుకే ఎప్పుడు వచ్చినా సరే మీరు కూడా ముట్టియండి దీపాలు అన్నవి. అవకాశం ఎక్కడున్నా సరే ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. అయితే నేను మా అమ్మ గినక మా చెల్లి గినక ముట్టించేసినాము. ఇటు సైడ్ అయితే ఇంకా కొబ్బరికాయలు కొట్టుకోవాలి. అయితే ఒకటండి, ఇక్కడ దీపాలు ముట్టించి కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత మంచిగా మనస్ఫూర్తిగా మన మనసులో ఉన్న కోరికలన్నీ మొక్కుకోవాలన్నమాట. అలా చేస్తే దేవుడు నెరవేరుస్తారు. అవి న్యాయబద్ధమైన కోరికలు అయితే ఉండాలండి. అయితే ఇవి హుండీ అండి, ఇది డబ్బుల హుండీ. ఇటు సైడ్ వచ్చేసి కొబ్బరికాయల హుండీలు అవి. మనం కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ ఉంచవచ్చు, లేకపోతే ఈ హుండీలో కూడా వేయచ్చు అన్నమాట. చూడండి ఆ ఏడు కొండలు, ఆ గుడి ఎంత బాగా కనిపిస్తున్నాయో అసలు అయితే. అసలు వర్ణాతీతం అండి. అసలు తిరుపతిని వర్ణించడం ఎవరి వల్ల అవుతుందండి. అన్నమయ్య ఎన్ని వేల పాటలు రాసిండండి. ఇంకా మనలాంటి వాళ్ళకి వర్ణించడం అంటే అంత ఇంపాసిబుల్ అనమాట. చూడండి ఆ గుడికి ఎదురుంగా, ఆ గోపురానికి ఎదురుంగా దీపాలు ఎలా వెలుగుతున్నాయో. ఎంతో అంటే ఎంతో ఆనందంగా ఉందండి అసలు అయితే. కాకపోతే కొంచెం బాధ కూడా ఉందండి. ఏంటంటే అయ్యో దర్శనం అయింది కదా, ఇంక వెళ్ళిపోవాలి ఇవాళ, అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నామా అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. కొంచెం బాధ కూడా అనిపిస్తుంది అన్నమాట. కానీ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇంక ఇక్కడైతే మా కొబ్బరికాయ కొట్టుకునే ప్లేస్ అన్నమాట ఇది. చూసారుగా ఇక్కడ జనాలు అయితే ఎక్కువ లేరు, కొంచెం ఫ్రీగానే ఉంది. అయితే ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వస్తే కూర్చొని ప్రసాదం అయితే తిన్నామన్నమాట. ఇక్కడే కదండి, ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం గుడికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు కూర్చొని ఆ ప్రసాదం అన్నది తినాలన్నమాట. అట్లా తింటే మంచిది, దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అయితే ఇందాక చెప్తున్నా కదా ఆంజనేయ స్వామిని చూడండి ఎలా ఉందో అనేసి. నాకైతే దేవుని చూడంగానే ఒక్కటే అనిపించిందండి, అయోధ్యలో బాలరాముడు ఉన్నాడు కదా, ఇట్లా చూడంగానే సేమ్ నాకు కూడా అట్లనే అనిపించింది. దూరం నుంచి ఇట్లా చూస్తే మీకు కూడా అలానే అనిపిస్తే ఒక కామెంట్ చేయండి. అయితే మేము నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరాహస్వామి గుడి దాటి రావాలన్నమాట. ఇది హయగ్రీవ స్వామి గుడి. ఇది వరాహస్వామి గుడి తర్వాత కొంచెం ముందడుకు వస్తే ఉంటుంది.
హయగ్రీవ స్వామి గుడి పక్కనే మళ్ళీ ఇక్కడ రాధాకృష్ణుల గుడి కూడా ఉంటుంది. అయితే మేము వచ్చేసరికి 12 అయిందండి. గుడి అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా బయట నుంచే మొక్కుకున్నాం అన్నమాట. మేము పోయినసారి వచ్చినప్పుడు అయితే బాగా దర్శనం అయిందండి. రాధాకృష్ణులదైనా సరే, ఇక్కడ హయగ్రీవ స్వామిదైనా సరే. నైట్ పూట వచ్చినాము. హయగ్రీవ స్వామి ఆశీర్వాదం ఉంటే పిల్లలకు చదువు మంచిగా వస్తుందట అండి. అక్కడ పూజారులు చెప్పారు. పోయినసారి ఫొటోస్ కూడా ఇచ్చారు పిల్లలకి ఆశీర్వాదం ఇచ్చి. అయితే ఇంక మేము ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలని అయితే ఆలోచిస్తున్నాము. ఇంకా పాపనాశనము, ఆకాశగంగా, చక్రతీర్థం, శిలాతోరణం అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్దామనేసి అనుకున్నాం అన్నమాట. ఇంక అక్కడికే వెళ్తున్నాము మేము. అయితే చూడండి మాడవీధులు ఎంత బాగున్నాయి అసలు, వర్ణాతీతము. ఇంకెన్నిసార్లు చెప్పినా నాకు అవి వస్తాయండి. ఇంకా పుష్కరిణి ఇవన్నీ మంచిగా కండ్లారా మనసారా చూసుకుంటూ అలా నడుచుకుంటూ వీడియోస్ అయితే తీశాను. ఇంకా నెక్స్ట్ ఇంకా మెయిన్ మన గుడి ఉంది కదా, అక్కడికైతే వచ్చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసాము. ఈ గోపురము అయితే ఎంత చక్కగా పడుతుందో అండి ఫోటోలైనా వీడియోలైనా. ఇంకా క్యాబ్స్ గురించి చెప్పాలండి. ఇంక ఇక్కడికి తిరుపతి రాముందుకే ఇక్కడ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి మరీ తీసుకున్నారు క్యాబ్స్ కావాలని. కానీ వాటిని అయితే ఒక్కసారి కూడా పెట్టలేదండి. కొనేటప్పుడు ఉండే ఆరాటము వాటిని పెట్టుకునేటప్పుడు ఉండదు కదా. చూడండి ఒకసారి తిరుపతి మొత్తాన్ని, చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకు ఎంతో ఇష్టమైన ప్రదేశం తిరుపతి. ఇక్కడ నిలబడి చూస్తే మంచిగా ఇటు గుడి గోపురము, అటు దీపాలు, ఇటు ఏడుకొండలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఈ ప్లేస్లో. ఇక్కడ ఇది వచ్చేసి నాద నీరాజనము కళావేదిక అండి ఇది. ఇక్కడ పాటలు కనుక పాడతారన్నమాట. మేమైతే వెళ్తున్నాము చక్రతీర్థానికి గనక. దానికోసం మేమైతే కార్ అయితే మాట్లాడుకున్నాం అన్నమాట. అయితే ఒక్కరికి 200 రూపీస్ అండి. 6 ప్లేసులు చూపిస్తారు మనకి. మేమైతే బయలుదేరినాం. ఇంకా ఇప్పుడు కార్లోనే ఉన్నాం అన్నమాట. శ్రీవారి పాదాలు, చక్రతీర్థం, శిలాతోరణం, ఆకాశగంగా, పాపనాశనం, వేణుగోపాల స్వామి గుడి, ఈ 6 చూపిస్తే 1000 రూపీస్ మా ఐదుగురికి. ఇంకా చూడండి వెంకటేశ్వర స్వామిది స్టాచ్యూ. ఇప్పుడు మనం వెళ్ళేది ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి అండి. ఇప్పుడు శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. మనము శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాలంటే ఇట్లా కొండల పైకి వెళ్ళాలన్నమాట. మనం వెళ్ళే కొద్దీ హైట్ మీదకే వెళ్తాం అన్నమాట. మనం తిరుపతి కింది నుండి ట్రైన్ల నుంచి చూస్తే పెద్దగా హైట్లో ఉన్న కొండలు కనిపిస్తాయి కదా, ఇంకా ఇవి అవే అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటి ఇంకా మబ్బు అయితే అప్పుడప్పుడే కొంచెం స్టార్ట్ అవుతుందండి మబ్బు చేయడము. మబ్బు అయితే ఇంక వెళ్ళిన కొద్దీ ఇట్లా కొండలు కనిపిస్తాయి చూడండి. అవి అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడెక్కడ చూసినా ఆ కొండల మీద మొత్తం ఎర్రచందనం చెట్లే అండి. సంపద అంటేనే తిరుమల తిరుపతి, తిరుమల తిరుపతి అంటేనే సంపద కదా. ఇంకా చూడండి ఇప్పుడు ఇవన్నీ పెద్ద హైట్లో ఉన్న కొండలు అన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి నార్మల్ దర్శనం ఉంటుంది కదా, సర్వదర్శనము వాళ్ళు ఉన్నారు అన్నమాట. అంటే మేము కూడా నిలబడింది నిన్న అదే ప్రదేశంలో, ఆ ప్లేస్లోనే. ఇంక ఇక్కడ నుంచి నడవాలండి, ఈజీగా 10-12 గంటల టైం అయితే పడుతుంది ఈ నుంచి మనం గుడికి పోవడానికి. ఇంకా చూడండి మొత్తం ఎర్రచందనం చెట్లు, రకరకాల చెట్లు. అసలు అంత హైట్గా అంత స్ట్రైట్గా ఎలా పెరుగుతాయో అండి అసలు అయితే. మేమైతే దగ్గరికి వెళ్ళేసినాం ఇంకా శ్రీవారి పాదాల దగ్గరికి. ఇక్కడ మాత్రం ఫుల్ జనాలు ఉన్నారండి అసలు అయితే. ఇక్కడ కూడా మనం కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు అండి. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మనకు కొబ్బరికాయ కొట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇదివరకు వచ్చినప్పుడు అయితే ఇంత చెట్లు అయితే ఉన్నాయి కానీ మరీ ఇంత హైట్ ఉన్నాయో లేవో నాకు అంత ఐడియా లేదండి. మేము ఇదైతే రావడం మూడోసారి, వచ్చిన ప్రతిసారి అయితే ఏం రాలేదు. ఇక్కడైతే కొబ్బరికాయలు తీసుకుంటున్నాము. కొబ్బరికాయలు తీసుకొని ఆ దేవుని పాదాల దగ్గర కాకుండా కిందనే కొట్టాలన్నమాట కొబ్బరికాయలు. ఇంక ఇక్కడ కొట్టాలి కొబ్బరికాయలు అన్నవి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసుకొని తులసి దళాలు తీసుకొని పూలు ఉంటే అవి కూడా తీసుకుని పోయి దేవుని పాదాల దగ్గర పెట్టాలి. ఇంకా శ్రీవారి పాదాలు చూసారు కదా, ఇలాంటి ఫొటోసే మనం కొనుక్కొని మన ఇండ్లలో పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. రోజు పొద్దున్నే లేచి ఆ దేవుని పాదాలను చూసిన, అలాగే స్నానాలు అయినాక పూజ చేసుకొని దేవునికి నమస్కరించుకున్న చాలా మంచిదండి అసలు. ఇటు నుంచి శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి ఇటు నుంచి కిందికి దిగి రావాలన్నమాట. చాలా హైట్లో ఉంటుందండి శ్రీవారి పాదాలు. ఇప్పుడు కొంచెం పైకి చాలామంది జనాలు కిందికి లేరు కదా, ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా మొత్తం నిండిపోతారండి. జనాలు అయితే ఫుల్గా వచ్చారు పౌర్ణమి అయ్యేసరికి. ఇక్కడ కొంచెం విచిత్రంగా ఉన్నాయండి ఉడతలు అన్నవి, రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. మళ్ళీ పెద్ద పెద్దగా ఉన్నాయి, చిన్నగా కాకుండా. చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు అయితే. ఇంకా మెట్ల మధ్యలో ఉన్నాయి, ఇటు గుడి ఇటు సైడ్ గుడి దాకా ఉన్నాయి, కిందికి కింది మెట్ల దాకా ఉన్నాయి కొమ్మలు అయితే. ఇంక ఇట్లా ఉయ్యాలలు కూడా కట్టిరండి ఇంకా పిల్లల కోసం ఏమో, ఇంకా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదా. ఇంకా చూడండి చెట్టు అయితే ఈ నుంచి మొదలు పెడితే ఆడి దాకా ఉన్నది. ఇంకా ఉడత చూడండి, ఇది ఇంకా పెద్దగా రెడ్గా ఉన్నది. చాలా ఉన్నాయండి అక్కడ. ఇంకా అందుకే అందరూ ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు. అయితే ఇంకా శ్రీవారి పాదాలు దగ్గరికి అయితే వచ్చినాము. ఫస్ట్ ఆ విష్ణుమూర్తి భూమి మీద అడుగు పెట్టిన ప్రదేశం అన్నమాట. అందుకే ఇక్కడ శ్రీవారి పాదాలు అట్లనే ఉండిపోయినాయి.
భూమి మీదకి ఫస్ట్ టైం వచ్చింది ఇదే ప్రదేశం, అయ్యే పాదాలు. దేవుని ఆశీర్వాదం తీసుకోండి మీరు కూడా మాతో పాటు. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ గాజు గ్లాస్ లేదండి. ఎంత అదృష్టమో, మంచిగా మన చేతులతోనే ఇట్లా దేవుని పాదాలని ముట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే అవకాశం లేదు పైనుంచే. చూడండి, ఈ నుంచి గుడి ఆవరణ మొత్తం కనిపిస్తుంది పర్ఫెక్ట్గా. ఈ వీడియోలో సరిగ్గా కనిపించట్లే కానీ లైవ్లో మాత్రం చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అనమాట క్లియర్గా. ఇంకా మేమైతే కిందికి దిగేసి వచ్చినాము. ఇంకా మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ ఇంకా రాలేదనేసి మేమైతే ఇక్కడ కొద్దిసేపు అట్లా కూర్చున్నాం అన్నమాట. అసలు ఏంటండి ఈ చెట్లు, వామ్మ నేను టీవీలల్లో సినిమాలలో చూడడమేనండి ఇంత హైట్లో మరీ ఇంత స్ట్రైట్గా చెట్లు ఉండడము ఫస్ట్ టైం చూస్తున్నా. చెట్లను చూసినా కానీ మరీ ఇంత హైట్లో ఇంత పెద్దగా అయితే నేను ఎప్పుడు చూడలేదు. చూసినేమో నాకు అదంత ఐడియా లేదు. ఇంకా మా పాప చూడండి మంచిగా డ్యాన్స్ వేస్తుంది. నేను వీడియో తీస్తున్నట్టు తనకు తెలియదు. ఇంకా ఎప్పుడు వేసినట్టే మంచిగా డ్యాన్స్ వేస్తుంది. ఇంట్లో కూడా అంతేనండి, ఇట్లనే తనకి ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ వేస్తూనే ఉంటుంది. ఇష్టం తనకి డ్యాన్స్ అన్నది. ఇంక ఇప్పుడు తనకు తెలుస్తుంది నేను వీడియో తీస్తున్నా అనేసి. అందుకే ఆగు మమ్మీ నేను మళ్ళీ వస్తా అని మళ్ళీ వెళ్తుంది. వెనకకి వెళ్ళేసి ఇంకా చూడండి ఎట్లా వస్తుంది. ఇంకా అల్లరి అల్లరి అండి, అల్లరి పిల్ల. ఇంకా నెక్స్ట్ అయితే మేము చక్రతీర్థం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ చక్రతీర్థం అన్నది శిలాతోరణం దాటేసి వెళ్ళాలి. శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చినాము. అయితే మేము ముందు చక్రతీర్థం దగ్గరికి వెళ్ళినాము, వచ్చేటప్పుడు శిలాతోరణం దగ్గర ఆగినాం అన్నమాట. ఇంకా మేము పోతున్నాము, వర్షం పడుతుంది, చినుకులు అయితే పడుతున్నాయి. చూసాము చూడము అనుకున్నాం కానీ చూసినామండి. అయితే ఇక్కడ ఒకటి చెప్పాలండి, ఈ శిలాతోరణము ఇవన్నీ చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఇవంటే శిలాతోరణం కనుక ఇవన్నీ కొంచెం బాగా మనం చూడవలసిన ప్రదేశాలు అన్నమాట. తిరుపతికి వస్తే ఒక్కసారన్నా కనీసం చూడాలి. మేమైతే శిలాతోరణం అండి ఇదైతే. దూరం నుంచి తీసినా కదా సరిగ్గా కనిపించట్లేదు. చక్రతీర్థం దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. మీరైతే తిరుపతి వస్తే కంపల్సరీగా చక్రతీర్థం, శిలాతోరణము, శ్రీవారి పాదాలు, ఆకాశగంగా, పాపనాశనం, వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఇవి మాత్రం చాలా ఫేమస్ అన్నమాట. ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశాలు ఇవి. ఇంకా తిరుపతిలో ఎక్కడ చూసినా గాజులు, దండలు మొత్తం ఇంకా ఇవి లేవు అన్నీ ఉండవండి, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. నాకు తెలిసి ఇక్కడ ఉన్నన్ని వెరైటీస్ ఎక్కడ ఉండవు అనుకుంటా అండి అసలు.
వర్షం అయితే పడుతుంది. మనం నడుస్తూ ఉంటే ఆ రాళ్ళ మీద అట్లా కాలు పెడుతున్న కొద్ది ఇట్లా జారుతున్నాయి అన్నమాట. జాగ్రత్తగా నడవాలి. మేమైతే నిమ్మలంగానే నడుస్తున్నాము. ఇవి ఒక దుక్కున పైకి ఎక్కాలి, మళ్ళీ డౌన్ దిగాలి, మళ్ళీ ఫ్లాట్గా ఉంటుంది, మళ్ళీ పైకి ఎక్కాలి, మళ్ళీ డౌన్ దిగాలి, అట్లా ఉంటుంది చక్రతీర్థం దగ్గర. అయితే ఇక్కడ ఒక సన్నివేశం జరిగిందండి. అయితే కొంచెం కిందికి దిగిన తర్వాత ఇటు సైడ్ ఇటు సైడు ఇట్లా పెద్ద పెద్ద కొండలు, నీళ్ళు ఇట్లా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా మా వాళ్ళు అంటుర్రు, అమ్మో మంజుమల్ బాయ్స్లో కనుక వాళ్ళు పడ్డట్టే, ఇంకా మనం పడితే మన పని కూడా అంతే అయిపోతుంది అనేసి జోకులు వేస్తుర్రు. చూడండి, మొత్తం కనిపించట్లేదండి వీడియోలో, లైవ్లో కనిపించినట్టు. ఇటు సైడ్ ఇటు సైడ్ అసలు చూడంగానే అట్లనే ఆ ఫీలింగ్, రియల్గా ఆ ఫీలింగ్ వచ్చిందండి. చక్రతీర్థము ఇక్కడైతే శివుని గుడి ఉంటుంది. లక్ష్మీనరసింహస్వామి, ఆంజనేయ స్వామి కనుక ఉంటారన్నమాట. అయితే ఇక్కడ శివుడు వెలిసిండంటండి, స్వయంభూగా వెలిసిండంట. అలాగే లక్ష్మీనరసింహ స్వామి కూడా స్వయంభూగానే వెలిసిండంట. చాలా పవర్ఫుల్ అంట. ఇంకా శివుని అయితే వీడియో తీయొద్దు అంటే నేనైతే తీయలేదు. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఈ నామాలు ఉన్నాయి కదా, అక్కడ కింద ఉన్నాడంట. ఇంకా చూడండి, కింద ఉన్నాడు స్వామివారు, అమ్మవారు కూడా ఉంటారు లక్ష్మీనరసింహస్వామి. అయితే మేమైతే ఇక్కడ పూజ చేయించినామండి. మంచిగా పూజారులు అయితే మంచిగా పూజ చేశారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటాడండి. ఎక్కడనైనా ఆంజనేయ స్వామి ఉంటాడండి, ద్వారపాలకుడు కదా, అందుకే ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి ఉంటాడు. వెంకటేశ్వర స్వామి తర్వాత నాకు అంత ఇష్టమైన దేవుడు ఎవరంటే ఆంజనేయ స్వామి అండి. చూడండి ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి. మీరైతే వస్తే ఖచ్చితంగా ఇవన్నీ చూడండి, దర్శించుకోండి, దేవుళ్ళ ఆశీర్వాదం పొందండి మీరు. ఇంకా ఈ రాయి కింద ఇట్లా కూర్చొని ఫొటోస్ వీడియోస్ దిగుతుర్రు అన్నమాట. మాకైతే టైం లేదు, మేమైతే వెళ్తున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. Thank you అండి, ఓపికగా ఇంతసేపు మా వీడియో చూసినందుకు thank you, thank you for watching. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.